నమస్తే, నేను ఆవిన్ జనగామ, భక్తివన్కి స్వాగతం. ఇవాళ నాతో పాటు ఉన్నటువంటి విశిష్ట అతిథి ఆచార్య డాక్టర్ Jandhyala Sastry గారు, గురుగారు మనతో పాటు ఉన్నారు. చాలా ధర్మ సందేహాలు ఉన్నాయి మనకి. ఇవన్నీ మన చుట్టూ జరుగుతున్నటువంటి రొటీన్ సమస్యలు, అవన్నిటి సమస్యల పరిష్కారం గురుగారు మాట్లాడలుసు. గురుగారు నమస్కారం. గురుగారు, గత ఏడు సంవత్సరాలుగా నాకు తెలిసి బాగా ఇబ్బంది పడుతున్నటువంటి రాశి dhanu rashi. స్పెసిఫిక్గా దీంట్లో ఒక్కొక్కరి నక్షత్రం, ఏ నక్షత్రం వాళ్ళు ఆ నక్షత్రం మాకే బాగాలేదు అంటే మాకే బాగాలేదని మాటలో ఉన్నారు. కొందరు అంటున్నారు రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి మీకు ఏలినాటి శని వెళ్ళిపోతుంది కాబట్టి అంత మంచి జరుగుతుంది. కొందరేమో ఏప్రిల్ మే వరకు కూడా దాని ఎఫెక్ట్ ఉంటుంది అని అంటున్నారు. అసలు ఏంటి ఈ ధనుర్రాశి పడుతున్నటువంటి ఇబ్బందుల కథాకమామేసి ఏంటి? అసలు నిజంగా వాళ్ళకి బాగా జరుగుతుందా ఈ జనవరి నుంచి?
ఇక్కడ సమస్య మంచి పాయింట్ అడిగావు నన్ను, సంతోషం. అసలు ధనుసు రాశి అని అంటేనే గురు నక్షత్రం. ధనుసు రాశికి అధిపతి గురువు. అలాగే దానికి అన్వయం ఉండేటువంటి నక్షత్రాలు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. మూల అంటే కేతువు, పూర్వాషాఢ అంటే శుక్రుడు, ఉత్తరాషాఢ అంటే రవి. అంటే రవి అంటే తీక్షణంగా ఒక ధైర్య సాహసములతోటి ఏ పైనా చేయగల సామర్థ్యం కలిగి ఉంటుంది, ఒక పాదమే ఉంటుంది, అది ఉత్తరాషాఢ. శుక్రుడు అంటే మంచి లైఫ్, ఒక ఏదైనా కూడాను ఒక లగ్జరీగా ఉండే విధానం శుక్రుడు ఇస్తాడు. కేతు అంటే భక్తిపూర్వకం ఇస్తాడు. గురువు కూడా ఉన్నాడు కాబట్టి మాట సౌమ్యత కలిగించేదానికి అవకాశం కల్పిస్తాడు. ఇది గురువుకు ఉన్నటువంటి లక్షణం. అలాంటి గురువుకి తొమ్మిది సంవత్సరాల నుంచి కాదు, ఏడు సంవత్సరాలు వెళ్ళండి, తొమ్మిది సంవత్సరాలు మీకు చెప్పచ్చేమో కానీ ఏలిని నాటి శనేశ్వర ప్రభావితం, అది ఏలినాటి శని అంటే తప్పది, ఏలిని నాటి అని చెప్పాలి.
ఏలినాటి, ఓకే.
ఏలిని నాటి, ఏలిని నాటి అంటే అంటే ఆయన ఎక్కడెక్కడ ఆ యొక్క రాశిలో ప్రయాణం చేస్తాడో అక్కడ ఆయన ఏలినాడు. ఏలినాడు అంటే రాజ్య పరిపాలన చేశాడు, ఆ నక్షత్రంలో ఉన్నాడు, నక్షత్రం రాబోతున్నాడు అని చెప్పి అది ఏలిని నాటి. సరే, మన వాళ్ళంతా ఏలిని నాటి అని చెప్పడం కుదరదు కాబట్టి ఏలినాటి శని అని ఒక మాటతో కట్ చేశారు.
అవును.
సరే పోనీలేదు, దానికి కూడా మళ్ళీ నేను ఇటు చెప్పినందుకు మళ్ళీ అందరూ అనుకోకుండా నమస్కారం చేస్తున్నాను, నన్ను అపార్థం చేసుకోవాకండి.
అయ్యో,
విషయం చెబుతున్నాను, నేను విషయం అడిగారు కాబట్టి తెలిసి కూడా విషయం చెప్పకపోతే నా నా తప్పు అవుతుంది, తెలియకుండా చెప్పేదానికి సమస్య ఉండదు, తెలిసినప్పుడు కూడా చెప్పకపోతే తప్పు అవుతుంది.
కరెక్ట్.
అలాంటి శని భగవానుడు పోతాడు అని చెప్పడమే పొరపాటు. అసలు శని భగవానుడు పోతాడు అని అంటే ఏంటంటే నీ ఆయుష్లో నుంచి నీ ప్రాణం పోతుందని అర్థం. సంపూర్ణ కలియుగంలో ఆయుష్కారకుడు శని భగవానుడు, గుర్తుపెట్టుకో.
కంప్లీట్ కలియుగం.
కంప్లీట్గా కలియుగంలో ఎవరయ్యా ఆయుష్ విధాత, ఐశ్వర్య ప్రధాత. ఐశ్వర్యాన్ని ఇవ్వాలన్నా ఆయుష్ని తీయాలన్నా కూడా శనేశ్వరుడు అనుకూలమైనది ఏది జరగదు. ఏ క్షణంలో నీకు ఏదైనా కానీ అలా అన్ఎక్స్పెక్టెడ్గా చచ్చిపోతావా, ఆరోగ్యపరంగా చచ్చిపోతావా, యాక్సిడెంట్లో చచ్చిపోతావు, ఎట్లయినా కానీ ఆ సమయంలో నీ ప్రాణం పోతున్నది అంటే శని భగవాన్ నీలోంచి వైదొలిగాడు అని అర్థం అనమాట. ఎప్పుడు నీలో శని భగవానుడు వైదొలుగుతాడో మనకు ఆ రోజు. అందుకని శని భగవానుడు పోతాడు అనే మాటను ఎవరు వాడకూడదు. శని పోయాడు, శని పోయాడు అంటే నువ్వు పోయాడు, నువ్వు పోతావు. శని పోయాడు ఏంది, ఎక్కడికి పోతాడు ఆయన? నువ్వు పుట్టినప్పుడు నీకు ఎందుకే చెప్పే ఇక్కడ కూడా మళ్ళీ లగ్నమే ప్రామాణికం అవుతుంది. ఇప్పుడు రాశిని గురించి నువ్వు మంచి చెప్పి అడిగా ఉన్నాను, ధనుసు రాశికి ఉన్నటువంటి ఇబ్బందుల గురించి నేను మాట్లాడావు. నెక్స్ట్ ఏప్రిల్ నుంచి ఏమవుతుంది ఏమవుతుందో చెప్తాను నేను. ఏప్రిల్ నుంచి మంచిదే కదా, నీకు ఏదైనా వస్తే నాకు కూడా గురుగారు వచ్చారని ఏదో డబ్బులు ఇద్దాము, సంతోషం తీసుకుని పోతా, ఇబ్బంది లేదు. కానీ వాస్తవం అది కాదు, వాస్తవానికి దూరంగా ఉన్నాం మనం. లగ్న ప్రామాణికమని ఎందుకు వాడానంటే నేను ఇక్కడ ఇక్కడ లగ్నం తెలుసుకోకుండా నీవు ఏం శని పోతాడు ఉంటాడని ఎట చెప్తావు? నువ్వు అన్నట్టుగా కూడా ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత రేపు ఫిబ్రవరి కాకపోతే మా ఏప్రిల్ ఏమైంది, ఇన్నాళ్ళు అనుభవించినాడు ఒక రెండు నెలలకి ఏమైంది తలకాయ. ఏప్రిల్లో నీకు యోగం వస్తుంది అనుకుంటే నీ లగ్నంలో పుట్టినటువంటి నక్షత్రాలు గ్రహాలను ఏం పనిచేసినట్టు? అది కరెక్ట్ కాదు. ఆ ఏలినాటి శనీశ్వరుడు అనుగ్రహం వల్ల మనకు జరిగేదంటే నీ కర్మ ప్రక్షాళన జరిగిందని అర్థం చేసుకోవాలి. అంటే ధనుసు రాశి వారు పూర్వజన్మలో చేసినటువంటి కర్మని ఆయన ఇక్కడ ఈ రకమైన ఒత్తిడి మీద నీకు ప్రక్షాళన చేశాడు. నిందించుకుంటూ పోకూడదు అక్కడ. ఆహా భగవాన్ నా కర్మ ప్రక్షాళన అయిపోతుందా స్వామి, ఆహా తర్వాత నాకు కూడా అదే చెప్పారు. ఇప్పుడు మబ్బులు విడిపోతే సూర్యుడు ఎలా ప్రకాశిస్తాడు?
అవును.
దాన్ని మన వాళ్ళు ఈ రూట్లో అర్థమయ్యే రూట్లో కాకుండా ఇంత దూరం చెప్పకుండా ఆ కర్మ ప్రక్షాళన అయిపోయింది నీకు సుఖం జరుగుతుందా అని చెప్పబోయి సరిపోయాడు, నువ్వు మంచి నీకు అద్భుతమైన యోగం జరుగుతుందని ఒక మాట చెప్పారు. కానీ అది సన్మయమైన మాట కాదు. అది శని అనేది పోవడం అనేది జరగదు. లగ్నానికి నువ్వు పుట్టినప్పుడు ఏ గ్రహాలు ఎక్కడున్నాయో వంద సంవత్సరాల జీవితం దాదాపు లగ్నానికి ఆ గ్రహాలు అక్కడే ఉంటాయి, అవి ఏం మారవు. చంద్రుడి ద్వారా ఇందాక నేను చెప్పినట్టుగా ఇక్కడ చాంద్రమానం సౌర్యమానం రెండు ఉంటాయి.
అవును.
చాంద్రమానం అంటే చంద్రుని అనుసరించేది, సౌరమానం అంటే సూర్యుని అనుసరించేది. అర్థమైందండి? ఆ సూర్యుడు లగ్నానికి ఎప్పుడు జన్మాంతం నువ్వు మరణించేదాకా కూడా అదే ఉంటుంది. అది ఎప్పుడైనా మరణించుగాక నువ్వు అదే ఆ గ్రహాలు ఎక్కడ ఉంటాయో ఆ స్థితిలోంచి మారవు. చంద్రుని బరిసి దశలు, అంతర్దశలు, విదశలు, సూక్ష్మ దశలు, ఈ దశ దశాంతరాలు జరుగుతుంటాయి. అంటే ఎంతవరకు ఈ దశ ప్రమాణంలో మనకు లగ్న ప్రమాణంలో ఏ ఎక్కడ గ్రహదముడు ఉన్నాడో మనం ఒక సరి చూసుకోవాలి. దాన్ని బట్టి కష్టం అందరికీ కూడా నువ్వు చూడండి, ధనుసు రాశి వాళ్ళందరూ కష్టంలో ఉండాలని క్యాలిక్యులేట్ చేయండి.
అందరూ లేరు.
అదే నీ అమ్మలో ఉన్నటువంటి స్నేహితులు, హితులు, బంధుమిత్రులు వాళ్ళందరినీ ఒక తీసుకున్నానా తీసుకొని ధనుసు రాశి కలిగిన వాళ్ళని ఎంపిక చేసుకొని వాళ్ళకి నీవు ఒక వ్యత్యాసం చూడు. వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు, నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావు, నువ్వు ఏ యోగంలో ఉన్నావు, వాళ్ళు ఏ యోగంలో ఉన్నారు, వాళ్ళు నీకన్నా ఇంకా భిన్నంగా ఉన్నారా, నీకన్నా అభివృద్ధిలో ఉన్నారా? ఇది నువ్వు ఏదైనా ప్రాక్టికల్గా ఆలోచించినప్పుడు తెలుస్తుంది. మా బోటోళ్ళు ఎందుకు ఆలోచిస్తామంటే అందరూ ధనుసు రాశి అట్లా ఉండదని మాకు తెలుసు కాబట్టి నేను అటు ఒప్పుకోను అన్నమాట. లగ్నానికి ఎక్కడున్నారు వాళ్ళు అనేది యోగంలో ఉండాలని శని భగవానుడు. నీ ఏం శని భగవాన్ నీకేం పని చేస్తుంది? అది ఎట్లా పనిచేస్తుంది?
అదే నీకు రాశాధిపతి గురువు వ్యయంలో ఉన్నాడు, ఎల్లప్పుడూ ఇబ్బందినే ఉంటావు నువ్వు.
ఓకే. ఓకే.
ప్రత్యేకించి మళ్ళా మళ్ళీ దాంట్లో ఆర్గ్యుమెంట్ ఏముంటుంది? ఏడు సంవత్సరాల తర్వాత నీకు అభివృద్ధి ఏప్రిల్ నుంచి కూడా కట్టలు డబ్బులు వస్తున్నాయంటే అందరు కట్టలు రావు.
హ్మ్.
ఇక ధనుసు రాశి వాళ్ళందరూ డబ్బులు సంపాదించుకుంటే మిగతా మకర రాశి వాళ్ళు ఏం చేయాలా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మకర రాశి కూడా ఏళ్ళ శని ప్రభావం జరుగుతుంది.
అవును.
రేపు మళ్ళీ కుంభంలోకి వస్తున్నాడు శని భగవానుడు, ఏప్రిల్ తొమ్మిది వస్తాడు, ఫిబ్రవరి తొమ్మిది వస్తాడు.
హ్మ్.
ఇంకా అలాంటప్పుడు ఏం చేయాలా? ఆయన అనుసరించాలి, ఆ అనుగ్రహం కోసం సాధించుకోవాలి. శనేశ్వర అనుగ్రహ ప్రాప్తి ద్వారా సర్వకార్యము విజయం సాధించడానికి అది ఒక మూలం అవుతుంది. అందుకని ధనుసుకి గురువుని సాధించాలి, కేతువుని నమస్కరించుకోవాలి, అలాగే శుక్రుని పూజించుకోవాలి, సూర్యుని పూజించుకోవాలి. ఈ నాలుగు గ్రహ దేవతలను అనుసరించి నువ్వు చేస్తున్నంతసేపు తక్కిన అన్నీ కూడా నీకు శుభం జరుగుతానికి అవుతుంది. ముందు నక్షత్రానికి సంబంధించిన రాశిని చూసుకోవాలి.
హ్మ్.
లగ్నానికి ఉన్నటువంటి గ్రహదేవత ఎవరున్నారు, ఎవరు మనకు సూచన చేస్తున్నారు, ఇదిగో అబ్బాయి బాబు నీకు ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇలాంటి సూ ఇలాంటి ఇబ్బంది నీకు కలుగబోతుందని సూచిస్తున్నాడు. ఆ గ్రహదేవతను మనం కనుక ఆరాధించుకుంటే అసలు సుఖమే వస్తుంది, దుఃఖం అనేది ఎందుకు వస్తుందండి?
హ్మ్.
ధనుసు రాశి కానివ్వండి, మకర రాశి కానివ్వండి, కుంభరాశి కానీ, మీన రాశి కానీ, ఏ రాశి అయినా పన్నెండు రాశులు ఇందాక నేను చెప్పినట్టుగా కూడా ఏ రాశికైనా కూడా ఎట్లుంటుందండి? ఏళ్ళనాటి శని ప్రభావం అని అంటున్నావు కానీ ఇప్పుడు మేషరాశి కూడా దశమ స్థానంలో ఉంటాడు ఆయన. అంటే దశమం అంటే ఏంటి?
హ్మ్.
వృత్తి స్థానం అంటారు. వృత్తిలో ఇబ్బంది కదా. అలాగే వృషభానికి నవభాగ్య స్థానంలో ఉన్నాడు ప్రస్తుతానికి, ఫిబ్రవరి నుంచి మారుతాడు, పక్కన పెడదాం. నవభాగ్య స్థానంలో డబ్బు పోయేది ఉంటుంది. మిథున రాశికి అష్టమ స్థానంలో ఆరోగ్యపరమైన సమస్య వస్తుంది.
హ్మ్.
కర్కాటకానికి సప్తమంలోనే ఉన్నాడు, ఆయన చూపు సప్తమంలో చూస్తాడు. కర్కట రాశి వారి పరిస్థితి ఏంది? గురువు బాగానే ఉన్నాడు, కర్కట రాశి కూడా ఇబ్బంది పడిపోయినట్టేనా?
హ్మ్.
ఇక అప్పుడు సింహరాశికి మాత్రం షష్టమంలో ఉండగా ఇబ్బంది ఉండదు. అలా కన్యారాశి పంచమంలో ఉన్నాడు, విద్యార్థులతోటి విద్యతోటి పిల్లలతోటి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. తులారాశికి అర్ధాష్టమ శని ప్రభావం జరుగుతున్నది, వాళ్ళ పరిస్థితి ఏంది?
హ్మ్.
వృశ్చిక రాశి బాగానే ఉంటుంది, తృతీయంలో ఉన్నాడు, ఇబ్బంది లే. ధనుసు రాశి ద్వితీయంలో ఉన్నాడు, మకరానికి రాశిలోనే ఉన్నాడు, కుంభానికి కూడా వ్యయ స్థితిలో ఉన్నాడు. అలాగే కూడా గురువు బ్రహ్మాండంగా మీనంలో ఉన్నాడు. ఇప్పుడు గురువు ప్రస్తుతం ఉన్నది మీనంలో ఉన్నాడు.
హ్మ్.
మీనరాశికి ఎప్పుడు కూడా శనేశ్వరుడు మకరలో ఉన్నాడంటే తృతీయ దృష్టిలో చూస్తున్నాడు కాబట్టి అక్కడ కూడా నీకు అవకాశం ఉండదని మనం తెలుసుకోవాలి. అని మీనరాశి వాళ్ళని ఇబ్బంది పడుతున్నారా?
హ్మ్.
కాబట్టి శని భగవాను గురించి మనం నిందాపనిందలు వేసుకునే కన్నా ఆయన అనుగ్రహం కోసం మనం సాధించాలి. ధనుసు రాశికి గురువు అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది కాబట్టి గురువుని ప్లస్ కేతువుని ప్లస్ శుక్రుణ్ణి ప్లస్ సూర్య భగవాన్ని ఆరాధన చేసుకుంటూ లగ్నానికి ఏ గ్రహ దేవతలు ఎలా ఉందో చూసుకుంటే ధనుసు రాశికి ఏలినాడు శని ప్రభావం వల్ల మాయమైపోయేది ఏమి ఉండదు. ఇప్పుడు కొత్తగా పైనుంచి దిగి వచ్చి నీ జేబులో పడేది కూడా ఏముండదని నా అభిప్రాయం.
హ్మ్.
దీన్ని ప్రాక్టికల్గా భక్తులు ఆలోచించండి. ఏదైనా క్వశ్చన్ నేను చేస్తున్నా దాన్ని మీరు గ్రహించాలి, మీరు స్వస్థంగా తెలుసుకోగలగాలి.
అవును.
గురుముఖం తెలుసుకుంటారా, స్వస్థంగా తెలుసుకుంటారా, అది మీ అభిప్రాయం, నాకే అభ్యంతరం లేదు.
హ్మ్.
అలా తెలుసుకొని వాస్తవాన్ని ఒక గ్రహింపజేసుకోండి. ఇందాక నీకు క్యాలిక్యులేట్ చేశాను, నీ ధనుసు రాశి అన్నావు కదా, చక్కగా నీ స్నేహితులు హితులు బంధుమిత్రులు అందరినీ కూడా ధనుసు రాశి వాళ్ళు ఎంతమంది ఉన్నారో క్యాలిక్యులేట్ చేయి.
అవును. అవును.
వాళ్ళు ఎలా ఉన్నారో, నీవు ఇబ్బంది పడుతున్నావా, వాళ్ళు ఇబ్బంది పడ్డారా, నీకన్నా వాళ్ళు ఇబ్బంది పడ్డారా, వాళ్ళకన్నా నువ్వు ఇబ్బంది పడ్డావా, రాదు యోగంగా ఉన్నావు ఒకసారి తెలుసుకొని ఆయన అప్పుడు నీ ధనుసు రాశికి శని పోయాడో వచ్చాడో చెప్తా చెప్తాలే అన్నా నేను.
హ్మ్. అవును.
ప్రాక్టికల్ ప్రాక్టికల్ లైఫ్లో పన్నెండు రాసులు ఉన్నాయండి, నూట ఇరవై కోట్ల జనాభా ఉంది మన ఇండియాలోనే.
అవును.
డివైడెడ్ బై చేసుకో పది కోట్లు,
మినిమం
మినిమం పది కోట్లు ఉంటారు. ఈ పది కోట్ల మంది ఇట్టే ఉంటారా? ఎందుకు ఆలోచిస్తారు అట్లా మీరు? అన్యథా భావించవాకండి. పెద్దలు నమస్కరిస్తున్నా, మళ్ళా మళ్ళా నమస్కరిస్తున్నా. ఎందుకంటే కొన్ని సూటిగా వాడిగా వేడిగా చెప్తారు ఈ డాక్టర్ Jandhyala Sastry గారు.
Jandhyala Sastry గారు.
దాన్ని నన్ను తప్పుగా భావించవాకండి. ఏదైనా తప్పు ఉంటే తెలియజేయండి, నేను ఖచ్చితంగా దానికి సపోర్ట్ చేస్తాను. ఏదైనా చెప్పింది భావం తప్పు అయితే మాత్రం ఖచ్చితంగా మీ కాళ్ళకి నమస్కారం చేద్దానికి సిద్ధంగా ఉన్నా. లేదు ఏ విషయం మీద డిస్కస్ చేద్దానికి కూడా సిద్ధంగానే ఉన్నా. నేను దానికి దీనికి అన్నిటికీ సిద్ధంగానే ఉండి ఇతడి విషయాలను కూడా మొబిలైజ్ చేద్దాం, మనం వీలైనంత వరకు తెలుసుకునే వాళ్ళు తీసుకుంటారని ఉద్దేశంతో ఉన్నాను. కనుక దీన్ని మీరు అన్యథా భావించకుండా విషయాన్ని అర్థం చేసుకొని రాశికి ఏలిన శని ఇప్పుడు అట్ట పోయిందంటే ఇప్పుడు ఏలిన శని రేపు ఫిబ్రవరి తొమ్మిది నుంచి కూడా మళ్ళా మీన రాశి వారు కూడా ఏలిన శని ప్రభావం అవుతుంది. ఇప్పుడు మీన రాశికి లేదు, ఇప్పుడు మీన రాశికి వస్తుంది అంటారు. అప్పుడు వృశ్చిక రాశికి లేదు, వృశ్చిక రాశికి వస్తుంది. అట్లా ఈ రొటీన్ ఏనా ఏదో ఒక రాశిలో జరుగుతూనే ఉంటాయి.
తిరుగుతూనే ఉంటారు కదా.
అందువలన శని భగవాన్ లేడంటే కుదురు, శని భగవాన్ పోవాలంటే కుదురుతుంది, పోయేది లేదు వచ్చేది లేదు, అది అక్కనే ఉంటాయి.
అవును.
ఆయన అనుగ్రహం సాధించుకోవాలి. మనం అనుగ్రహం సాధించుకుంటే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీరు మీరు చేయండి, ఈ యోగాన్ని మీరే కళ్ళారా చూస్తారు. ఆ యోగం మీ వల్ల అవుతుంది అవుతుంది అవుతుంది. ఇది నా అనుభవంతో చెబుతున్నా. విషయం తెలుసుకోవడం వరకే మీ బాధ్యత. గురువు చెప్పిన ముఖంగా తెలుసుకొని చేస్తే ఎటువంటి వారికైనా కష్టం నుంచి సుఖాన్ని రావడం ఈజీ. అందుకనే జీవితం ఒక జాతకం, జాతకమే ఒక జీవితం. జీవితము అనేది ఎప్పుడు కూడా నీ చేతిలోనే ఉంటుంది. యోగం నీ చేతిలో ఉంటుంది, అవయోగం కూడా నీ చేతిలో ఉంటుంది. యోగం నడిచినప్పుడు ఆహా నా తెలివి అంటే అబ్బా వాడు ఏం తెలియగలడండి, వాడు ఆలోచించి చేశాడంటే ఎదురు లేదనుకుంటాం. ఇబ్బంది వచ్చినప్పుడు కర్మ అండి, నా కర్మ, నా పూర్వజన్మ కర్మ, ఏం చేస్తాం, నెత్తిన పెద్దమ్మ ఎక్కిందండి, నాకు దరిద్రం పట్టిందని. ఈ డైలాగులు ఏంటి అసలు? ఇటు వచ్చినప్పుడేమో నువ్వు తెలియగలవాడువా, ఇటు పోయినప్పుడేమో అంత దరిద్రమా, ఎందుకు జరుగుతుంది? ఆ ఏదో శని పెట్టాడండి, శని పోవాలా, వాడు ఉన్నంతకాలం ఇంతేనంటాను. ఈ మాటలా ఇంకాస్త ఆయన మనం దూషించడమా? ఏమన్నా ఆయన దూషించవచ్చా మనం? గ్రహదేవాయ నమః, గ్రహదేవతల యొక్క అనుగ్రహం కోసమే సర్వకార్యసిద్ధి జరగాల.
అవును.
ఇది ఈరోజు చెప్పేది రామాయణంలో కూడా ఇదే జరిగింది. రామాయణంలో కూడాను శుక్రుడు యొక్క అనుగ్రహం లేకపోతే సీతారాములు విడిపోయారని కూడా మన శాస్త్రం చెప్పింది. అందుకే ఆయన గుర్తుగా కూడా ఉంగరం పంపించాడు, డైమండ్ పంపించారు ఆయన అక్కడ.
అవును.
ఆయన ముద్దుటి ఉంగరం డైమండ్, డైమండ్ అంటే శుక్రుడికి సంబంధించింది. అది తీసుకుని పోయి సీతామాతకి ఇస్తేనే అక్కడి నుంచి ఆమె చక్కగా కూడా యుద్ధం అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరు మళ్ళీ ఒకటి అవడానికి అవకాశం. ఇంత స్టోరీ ఉందని చెప్పాలంటే భారతంలో వచ్చినప్పుడు అట్నే ఉంది. రావణ బ్రహ్మ దగ్గర కూడాను గ్రహాల యొక్క ప్రభావితం ఉంది. ఇవన్నీ మనం తెలుసుకుంటూ తెలుసుకుని కూడాను గ్రహాలు నిందించడం అనేది పనికిరాదు. దయచేసి గ్రహాలు నిందించకుండా గ్రహదేవతాయే నమః అని తెలుసుకొని ఆ గ్రహదేవతలు మన లగ్నానికి ఎక్కడున్నారని ఒకసారి పరిశీలించుకొని మీరు కనుక ఒక తర్వాత జీవితాన్ని సరి చేసుకుంటే సుఖమయం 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 అవుతుంది. యోగానికి ఎలా భరించామో అవయోగాల నుంచి యోగానికి తెచ్చుకోవాలంటే గ్రహస్థితి తెలుసుకోవాలి. అంతేగాని రాశిని బట్టి ఇవన్నీ జరుగుతాయని భ్రమించబాకు. ఏప్రిల్ నుంచి కనుక నీకు గనక అద్భుతమైన యోగం ధనుసు రాశి జరిగితే అంతా ధనుసు రాశి వారు వచ్చి ఏమయ్యా నాకు అద్భుతం వచ్చినాయి, జేబులు కట్టలు పడిపోతున్నాయి, నువ్వేందో అటు జరగదని చెప్పావని నన్ను అనండి. ఖచ్చితంగా కూడా మా యొక్క భక్తి వన్ ఛానల్ వారి సమక్షంలోనే మీకు క్షమాపణ చెబుతాను. శుభం.
ధన్యవాదాలు గురుగారు. చూశారు కదండి, డాక్టర్ ఆచార్య డాక్టర్ Jandhyala Sastry గారు మనకున్నటువంటి ప్రశ్నలకి సమాధానాలు ఎంత చక్కగా వివరించారో. భక్తులందరూ గురుగారు చెప్పినట్టుగా ఆ విధంగా ముందుకెళ్తే మంచిదని చెప్పి చెప్పుకుంటూ thank you so much for watching our channel.